మమ్మీ ఇయ్యాల కూర అన్నారు. అమ్మ ఈరోజు చింత చిగురు కోడిగుడ్డు కూర చేస్తాను. మన ఇంటి పక్కన చింత చిగురు చెట్టు ఉంది కదా, చిన్నది, వర్షాకాలం చక్కగా వచ్చింది. కాకపోతే దాంట్లో వర్షాకాలం వచ్చే చింత చిగురికి పురుగులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఏరుకోవాలి. అదంతా ఏరి పెట్టుకున్నాను. ఒక రెండు పావుల నూనె పోసేసి బాగా కాగిందిగా ఒక నాలుగు పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు, ఇవి నాలుగు పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని అది కొద్దిగా కాగిన తర్వాత నూనెలో వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత కొంచెం వేగాలి. ఇందులోనే కరివేపాకు వేసుకుందాం కొంచెం. ఉల్లిగడ్డలు, చింత చిగురు, కోడిగుడ్డు చాలా టేస్ట్ ఉంటుంది కూర. ఇదిగో పొయ్యి కాబట్టి ఈ పొగ వాసన రాకుండా మూత పెట్టేసుకున్నాం. ఈ ఉల్లిగడ్డలు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఉప్పును కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక స్పూను ఉప్పు వేసుకుని మళ్ళీ కావాలంటే తర్వాత వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుంటే కొంచెం తొందరగా ఎగుతాయి అన్నమాట. ఒకసారి ఇలా తిప్పుకొని పొయ్యి కొంచెం ఇంకొంచెం వేగాలి. ఇది చింత చిగురు శుభ్రంగా ఏరుకుని, ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ పురుగులు ఉంటాయి. సరే, అది వేగేలోపు మనం ఇలా ఇలా నలిపితే చిన్నగా వచ్చేస్తుంది, నలిగిపోద్ది. అది చింత చిగురు పులుపు కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడినా ఏం లేదు, బాగుంటుంది. అది కూడా ఎగ్ కాబట్టి కొట్టేసుకున్నాం. కొంచెం గట్టిగా అయిన తర్వాత కొద్దిగా పెట్టుకున్నాం. మూత తీసి ఇది చేస్తే చాలా బాగుంటుంది, తినబుద్ధి అవుతుంది. తీసి చూద్దాం. అయిపోయినట్టే. ఇది కొంచెం నిప్పుల మీద ఉంచితే సరిపోద్ది, మంట కూడా లేకుండా. ఆ చింత చిగురు ఆకుకూర కాబట్టి అసలు ఎక్కువసేపు ఉడికే పని లేదు, ఆ వేడికే మగ్గిపోద్ది. మంట తీసేద్దాం. తీసేసి కాసేపు రెండు నిమిషాలు ఆ నిప్పుల మీద ఉంచేసుకుంటే కూర అయిపోతుంది. అయితే అయిపోయిందమ్మ కూర. ఇగో మొత్తం మగ్గిపోయింది, అందులో కలిసిపోయింది. ఇక ఆ వేడికి సరిపోద్ది. దానికి చింత చిగురు కూడా అందులో కలిసిపోయింది చూసావా. ఇది ఎలాంటి మసాలాలు లేకుండా చింత చిగురు, కోడిగుడ్డు, ఉల్లిగడ్డలు కర్రీ. ఈ చింత చిగురు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సార్లు తింటే థైరాయిడ్ సమస్య నుంచి బయటపడవచ్చు అంటారు. ఇంకా ట్రై చేయండి. ట్రై చే.